అందరికీ నమస్కారం అండి. Bachi rao Astro centerకి welcome అండి. శని పాలిత లగ్నాల వారి యొక్క జీవిత విశేషాలు అనేవి ఏ విధంగా ఉంటాయి? శని పాలిత లగ్నాలకి గురుడు యోగదాయకుడుకు కాడు, గురుడు యోగించడు అని చెప్తారు శని పాలిత లగ్నం వారికి. శని పాలిత లగ్నాలు అంటే ఎవరు వస్తారు అంటే శని అనుకూలంగా ఉన్నటువంటి లగ్నాలు. దాంట్లో మనం చెప్పుకోవాల్సినది వృషభ లగ్నము, అంటే శుక్రుడు మిత్రుడు కాబట్టి. అదేవిధంగా బుధుడు మిత్రుడు మిథున లగ్నము, అదేవిధంగా లగ్నము రాశి ఏదైనా, అదేవిధంగా తులా లగ్నము, మకరము, కుంభము, ఇవన్నీ కూడా శని భగవానునికి అనుకూలమైనటువంటి లగ్నాలు, శనితపాలిత లగ్నాలు. ఇందులో బుధ లగ్నాలు ఉన్నాయి, శుక్రుడి యొక్క లగ్నాలు రాశులు ఉన్నాయి, శని భగవాను యొక్క రాశులు లగ్నాలు ఉన్నాయి. ఇక్కడ ఎవరైతే గురు చండాల యోగం అనేది పడుతుందో, ఈ గురు చండాల యోగము అనే యోగం జరుగుతూ ఉంది అంటే గురు భగవానుడు రాహు నక్షత్రం మిథున రాశిలో రాహు నక్షత్రంలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే మిథున రాశి అనేది తన యొక్క శత్రువు యొక్క రాశి, శత్రుక్షేత్రం. రెండవది గురు భగవానునికి రాహు నక్షత్రము కూడా అతనికి శత్రు నక్షత్రం, అంటే ఆరుద్ర నక్షత్రము రాహు నక్షత్రము. రాహు కూడా శని ఫలితుల్లోకి వస్తాడు, కేతువు గురు ఫలితంలోకి వస్తారు. గురు ఫలితుల్లో ఎవరు వస్తారు? చంద్రుడు వస్తాడు, సూర్యుడు వస్తాడు, కుజుడు వస్తాడు, గురుడు వస్తాడు, కేతు వస్తాడు. కాబట్టి ఇక్కడ శని ఫలిత లగ్నాలు మనం తీసుకున్నట్లయితే ఇక్కడ గురు భగవానుడు 2 మాసాలు రాహు నక్షత్రం 2 మాసాలు సంచారం చేస్తూ ఉన్న 4 పాదాలు అంటే ఒక్కొక్క పాదాలు 16 రోజులు చొప్పున దగ్గర దగ్గర 2 మాసాల పైన 2 రోజులు సంచారం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ 2 మాసాలు అంటే జూన్ 14, 15 నుంచి ఆగస్ట్ 14, 15 వరకు శని అనుకూలమైనటువంటి వారికి లాభం. ఎవరికైతే శని అనుకూలంగా ఉన్నాడో వారందరికీ కూడా శని అనుకూల లగ్నాలకి ఈ గురుడు వల్ల మంచి జరుగుతుంది. అదేవిధంగా గురుతపాలిత లగ్నాలకి కొంత శుభ ఫలితాలు అనేవి తగ్గిపోతాయి. అంటే పూర్తి వ్యతిరేక ఫలితాలు అనేది కాదు, కానీ శుభ ఫలితాలు అనేవి తగ్గుతాయి. కొంతమందికి శనితపాలిత లగ్నాలకు కూడా గోచారీత్యా గురుడు అనుకూలంగా ఉన్నాడు, అటువంటి వారికి కూడా శుభ ఫలితాలు కొంతమంది తగ్గుతాయి. ఎవరైతే అనుకూలంగా ఉన్నాడో అంటే మిథునం వాళ్ళకి, ధనస్సు వాళ్ళకి, కుంభం వాళ్ళకి, మేషం వాళ్ళకి గురుడు 5, 7, 9, 11 స్థానాలు సంచరించే ఎవరైతే వారి శుభ ఫలితాలు ఉంటే అవి కొంత తగ్గుతాయి. మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. కింద చూపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్. సంపూర్ణ జాతకం గురించి, అదే ముహూర్తాల కోసము, వాస్తు కోసము, కావాల్సిన న్యూమరాలజీ కోసం సంప్రదించవలసిన వారు కింద నెంబర్కి చూపిస్తున్న నెంబర్కి సంప్రదించండి. పూర్తి వివరాలతోటి మీకు సంపూర్ణ జాతకాన్ని చూసి చెప్పబడును. కరెక్ట్ ఫలితాలు ఇస్తాము. ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీ, వాస్తవ ఫలితాలు కింద చూపిస్తున్న కామెంట్ బాక్స్లో పాజిటివ్ కామెంట్, నెగిటివ్ కామెంట్ అయినా కూడా ప్లీజ్ కామెంట్స్ తెలియజేయండి. ఓ లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. మన మార్పులు చేర్పులు చేస్తున్నాం. ప్లీజ్.